హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే ఇప్పుడు 3 మంత్స్ అండి డెలివరీ అయ్యి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము అమ్మ దాటించడం కోసం. నేను మా ఇంటి దగ్గరే ఉండిపోయాను కదా, అందుకనేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. వాళ్ళదైతే నిడదవోలు అండి, అమలాపురం టు నిడదవోలు జర్నీ. సో దాటేసాము. తమ్ముడు రాగానే వాటర్ ఇచ్చాడు. అలాగే మేము వస్తున్నామని ముందే తెలిసి ఫ్రెండ్ వాళ్ళ తోటలోకి వెళ్ళి సీతాఫలం ఫ్రూట్స్ అనేది తీసుకొచ్చారు. ఇవి ఆల్మోస్ట్ ముగ్గిపోయినట్టే. సరే అనేసి ఆ రోజంతా రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరామండి షాపింగ్ చేయడానికి. మా బాబుకి అయితే ఒక డ్రెస్ తీసుకున్నాను, నేనైతే శారీ తీసుకున్నాను. అలాగే గోల్డ్ షాప్కి కూడా వెళ్ళానండి. కొంచెం గోల్డ్ అలాగే వెండి బాబుకి సంబంధించినవి తీసుకున్నాము. ఆంజనేయ స్వామి బిల్లు అయితే తీసుకున్నాము కట్టడానికి. నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరిపోయాము. 3 డేస్ అక్కడ ఉండి నాలుగో రోజున బయలుదేరిపోయామండి. అమ్మ బిందెతో సెలవిడి చేసింది. ఇంకా స్వీట్ బాక్సులు అలాగే ఇంకా పసుపు కుంకాలు ఇలా ఇవన్నీ తీసుకొచ్చానండి. ఆర్డర్ పెట్టి అయితే చేపించామండి. కాజాలు, మిఠాయి, అలాగే సెలవిడి అయితే అమ్మ ఇంట్లోనే తయారు చేసేసింది. మిఠాయి అయితే ఆర్డర్ పెట్టాము, కాజా కూడా ఆర్డర్ పెట్టామండి. అదొక 20 కేజీలు, ఇదొక 20 కేజీలు స్వీట్ అయితే తీసుకొచ్చాము. ఒక బిందె సలివిడి. అలాగే అబ్బాయిలు పుడితేనేమో బాల్స్, అమ్మాయిలు పుడితేనేమో బొమ్మలు పంచుతారండి. అందుకనేసి మా అమ్మ అయితే బాల్స్ తీసుకుంది, 200 బాల్ తీసుకుంది ఇంటికి పంచడానికి. అలాగే జంతికలు కూడా ఖచ్చితంగా పంచుతారంట. మా అమ్మకి ఖాళీ లేదు, అందుకనేసి షాప్లోనే కొనేసామండి. ఇలాగే ఇంకా పసుపు కుంకుమ అలాగే సున్నిపిండి కూడానండి. అమ్మకి ఎక్కువ టైం లేదు, ఎందుకంటే మేము గురువారం వెళ్ళాము, అలాగే సండే వచ్చేసాము. మధ్యలో 2 డేస్ మేము షాపింగ్ తిరగటమే సరిపోయింది. పైగా వర్షం కదా, ఏమి పనులు అవ్వలేదు. అందుకనేసి మంచి రోజులు లేవని ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా మేము అయితే ప్లాన్ చేసుకున్నాము. సో ఇవన్నీ ఇప్పుడు మనం క్యానల్లోకి సదిరేసి అలాగే వెంటనే పని చేయాలండి. మళ్ళీ స్వీట్స్ కదా పాడైపోతాయి, పైగా చాలామందికి పంచాలి, 2 డేస్ టైం పడుతుందండి మేము అందరికీ పంచడానికి. అందుకనేసి అన్నీ పంచడానికి ప్రిపేర్ చేస్తున్నాము. అమ్మ అయితే పంచడానికి అన్నీ బకెట్లోకి అయితే రెడీ చేసేస్తుంది. అలాగే పంచడానికి కూడా మా తోటికోడలు, ఆడపడుచులు అందరినీ పిలిచామండి. వాళ్ళు చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు అందరూ వస్తున్నారు. అందరూ ఒక్కొక్కరు ఒక్కో ఐటెం పట్టుకుని ఊరంతా తిరగాలి. ఊరంతా అంటే మాకు సంబంధించిన వాళ్ళు మాత్రమేనండి, చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూని. ప్రతి ఐటెంని బకెట్ నిండా పెట్టేసాము. బకెట్లు కూడా ఒకటే సెట్, మేమైతే ఇంట్లో కాదండి ఇవి టెంట్ బకెట్లు అయితే తీసుకొచ్చాము. ఒకటే కలర్ ఒకటేలా ఉండాలనేసి ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసాము. అలాగే పెద్ద అరటిపళ్ళు గెల తీసుకొచ్చాడండి తమ్ముడు. అవి జాగ్రత్తగా ఇరిగిపోకుండా తీసుకొచ్చాము. ఒక్క అరటిపండు కూడా చెడిపోకుండా నీట్గా ఉన్నాయి. అన్నీ ఇలా కట్ చేసి ఎడదీసి బకెట్లో పెట్టేసి ప్రతి ఒక్కరు ఇప్పుడైతే స్టార్ట్ చేస్తారు పంచడానికి. ఇప్పుడైతే ఈవినింగ్ 4 అయింది. మేమైతే 3:30కి వచ్చాము. 4 కల్లా అమ్మ అన్నీ రెడీ చేసి పంచడం స్టార్ట్ చేసేసింది. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుంది, ఎవరు దొరకరు అనేసి ఇలా అన్నీ అయితే రెడీ చేస్తామండి. పసుపు, కుంకుమ, స్వీట్స్, సెలివిడి ఇలా ప్రతి ఐటము ఇలా అందంగా తయారు చేసేసింది.
పిలిచిన వాళ్ళు కూడా వచ్చేసారు. అమ్మ అయితే స్ట్రాంగ్గా టీ అయితే పెట్టింది వాళ్ళకి. అక్కడ కూర్చుని టీ తాగుతున్నారు. టీ తాగేసిన తర్వాత స్టార్ట్ చేస్తారు పంచడం అనేది. ఇంకా స్టార్ట్ అయిపోయిందండి. చూసారా, మా అమ్మ అయితే వాళ్ళకి చెప్తుంది ఎలా పెట్టాలి, ఏంటి, ఎక్కడికి వెళ్ళాలి స్టార్టింగ్ అని. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక ఐటెం పట్టుకుని అయితే వస్తున్నారు. ఇక్కడ వర్షం పడితే చాలా బాడిగా ఉంటుందండి. ఎందుకంటే మాది ఇంకా రోడ్లు పడలేదు కొంచెం. అలా చూసారా, ఇలా మట్టి మట్టిగా ఉన్నది. అమ్మ అయితే ఎలా పెట్టాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనేది చెప్తుంది. ఫస్ట్ ఇలా తూర్పుకి వెళ్ళండి, తర్వాత అలా రండి అని చెప్తుంది. ఇలా అయితే బయలుదేరాడు. ఇందులో ఈడు కూడా ఉన్నాడు. వీళ్ళందరూ మా తోటికోడలు, మా చిన్నమ్మ, మా ఆడపడుచు, మా పిల్లలు అందరూ ఉన్నారండి. ఇక్కడైతే ఎవరూ లేరంట. మా పిన్ని వాళ్ళది ఇల్లు ఇది. ఎవరూ లేరని అమ్మే వచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టించుకుంటుంది. మా చిన్నాన్న అయితే బయటికి వెళ్ళాడు. మా పిన్ని అయితే ఇంట్లో లేదు. మా తమ్ముడు కూడా ఇంట్లో లేనట్టున్నాడు. అందుకనే మళ్ళీ అమ్మే వచ్చి వెళ్ళి అన్నీ పెట్టించుకుంటుంది. మా ఊర్లో అయితే సారీ తీసుకొస్తే ఇలా అందరూ సరదాగా పంచుతారండి. మరి మీ ఏరియాలో ఎలా పంచుతారనేది నాకు తెలియదు. మా ఏరియాలో అయితే మాత్రం ఇలానే ప్రతి ఇంటికి వెళ్ళి పంచుతారు. వాళ్ళు అడిగితే చెప్తారు ఎవరు వచ్చారు ఏంటంటే పలానా వాళ్ళు వచ్చారు, వాళ్ళు తీసుకొచ్చారని చెప్పి మరి పని కట్టుకుని పంచుతారండి ఖచ్చితంగానే. ఎందుకంటే మాదైతే పెద్ద ఊరు, 40 కిలోస్ అసలు సాలవు. కాకపోతే కొంతమందికి మేము పెట్టలేదు, మాకు తెలిసినంతట్లో పెట్టామంతే. అందరికీ పెట్టాలంటే ఒక 80 కేజీలైనా ఉండాలండి స్వీటు. అలా అయితే అంతవరకు మేము అయితే కవర్ చేసేసాము. తెలిసిన వాళ్ళ మట్టుకు చక్కబెట్టేసామండి. ఈ జంతికలు కంపల్సరీ వెయ్యాలంట. అమ్మకి టైం లేక పాపం చేయలేదు. ఫైనల్గా అయితే మా బాబుకి అయితే కాళ్ళకి కడియాలు కొన్నారు. లాస్ట్లో చూపిస్తానని చెప్పాను కదా, బాబుకి కాళ్ళకి కడియాలు కొన్నారు. చూసారా, బాబుకైతే గడియాలు, పాపకైతే పట్టీలు కొంటారు. అబ్బాయి కాబట్టి కడియాలు కొన్నారు. వెండి మొలతాడు కొన్నారు. మా పెద్దమ్మ కొన్నదండి ఎండు మొలతాడు. చెల్లి అయితే కడియాలు కొన్నది. ఒక్కొక్కరు ఒక ఐటెం కొన్నారు. గాజులు కూడా చెల్లె తీసుకుంది. ఇది అయితే కక్కుల ఉంగరం అంటారు, వెండి ఉంగరము, వెండి రింగ్స్, అలాగే వెంకటేశ్వర స్వామి ఉంగరము, అలాగే ఇంకో 2 ఉంగరాలు తీసుకున్నాము. మెడలోనైతే ఆంజనేయ స్వామి బిళ్ళని కట్టాము. ఈ 2 ఉంగరాలు ఈ చేతికి పెట్టానండి. అంతే. ఎలా ఉంది నా వీడియో?